స్టార్ట్.
నా పేరు సుధాకర్. పేరు సుధాకర్. నేను క్లీనర్ పని చేస్తాను. లారీ పోయి అక్కడ కింద పడి యాక్సిడెంట్, కాలు విరిగిపోయింది. అది ఆరోగ్యశ్రీ కింద పోతే చేసినారు ఆరోగ్య సాయిరత్నాలో 4 ఏళ్ళ కిందట. మళ్ళీ అది ఊడిపోయింది. ఇప్పుడు ఆర్థిక సాయం ఎవరైనా ఒక 10,000 చేస్తే మళ్ళీ కాలు నిలబడుతుంది అంటున్నారు. నాకు ఎవరు తోడు లేరు. తల్లి ఒకటే ఉండేది, ఆమె కూలి పని చేసి సాకుతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వైసీపీ వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఈ టీడీపీ వచ్చినాక ఆయన తరఫున ఏదైనా సాయం చేస్తే జయరామన్న కానీ వాళ్ళు కానీ మళ్ళీ నేను లేచి నడవగలుగుతాను. ఎవరైనా ఎవరైనా నేను వికలాంగుడు సర్టిఫికేట్ ఇప్పించి నాకు పింఛని వచ్చేటట్టు సాయం చేస్తే బాగుంది.
కిడ్నీలు కూడా పోయినాయి.
కిడ్నీ కూడా రెండు చెడిపోయింది, పైప్ పెట్టేది. పుట్టపర్తికి 6 నెలలు తిరిగితే వాళ్ళు లైటింగ్ పెట్టి చెక్ చేశారు. కానీ ఇక్కడ మందు లేదు, అది బయట దేశం నుండి వస్తే చేయగలుగుతాం బాబు మీకు ఇప్పుడు అన్నారు. ఒక సంవత్సరం తిరిగినా అది కూడా వాళ్ళు చేయలేదు. బాగా ఇప్పుడు బాగా ఎక్కువగా బ్లడ్ పోతుంది, మంట వస్తుంది. ఇలా ఎవరైనా సాయం చేస్తే అది కూడా చేయించుకుంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేదు. ఇప్పుడు కొత్తగా టీడీపీ వచ్చింది. ఆ నాయకులైనా కానీ నన్ను వచ్చి పరిశీలించి చెక్ చేసి వికలాంగుల పింఛని తెప్పించాల్సిందిగా కోరుకుంటున్నాను. దళితులు
ఎస్సీ కులానికి చెందిన దాన్ని. మాకు సహాయం చేసేవాళ్ళు.
మీ పేరేం పేరమ్మా?
నరసమ్మ.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది ఇక్కడ నీ కుమారుడికి ఇలా జరిగి?
ఇది 4 ఏళ్ళు అయింది. ఈ 4 ఏళ్ళ నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. మరి మీరైనా కూడా మాకు వచ్చి చూసి కొంత సహాయం చేసి ఆ బిడ్డకి నిలబెట్టే సహాయం చేయండి అయ్యా. పింఛను వచ్చేటట్టు ఆదురుకొని మాకు చెయ్యండి అయ్యా. కూలి పని చేసుకుంటాను. నేను ముండమోపురాలిని. నాకు బిడ్డకి ఏదో మీ అందరూ ఆదురుకొని మాకు సాయం చేయండి.